Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Guntur జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి నందమూరి తారక రామారావు మెమోరియల్, ప్రత్తిపాడు నందమూరి తారక రామారావు మెమోరియల్ వారి ఆధ్వర్యంలో, అలాగే ప్రత్తిపాడు మండల తెలుగుదేశం పార్టీ తెలుగు యువత ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వినాయక చవితి శుభ సందర్భంగా నిర్వహించినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలండి. టచ్ పళ్ళ విభాగం నుంచి మొత్తం సీనియర్స్ విభాగం అన్ని సైజులు అండి. ఎనిమిది సైజులకు పోటీలు నిర్వహించారు. 8 రోజులకు పోటీలు జరుగుతాయి ఇక్కడ. గత సంవత్సరం నిర్వహించిన కోర్టేనండి ఇది. గత సంవత్సరం అయితే ఇక్కడ ఫెన్సింగ్ లేదు. ఈ సంవత్సరం ఫెన్సింగ్ చేశారు మొత్తం, అక్కడ మనుషులు రాకున్నట్ల. కోర్టు పొడవు వచ్చేసి 300 అడుగులు. రేపు జరగాల్సిన పందెం అయితే వర్షం కారణంగా వాయిదా వేశారండి. రేపు మధ్యాహ్నం పందెం ఎప్పుడనేది డేట్ ఫిక్స్ చేస్తారు, ఎప్పుడనేది చెప్తారు కమిటీ సభ్యులు. స్టేజ్ కూడా రెడీ చేశారండి ఇక్కడ. వర్షం కారణంగా ఆపేశారు పందెం. రేపు మధ్యాహ్నం పందెం ఎప్పుడనేది చెప్తారు కమిటీ సభ్యులు. ఈ సంవత్సరం జనాలు కూడా ఎవరు లోపల రాకున్నట్లు ఫెన్సింగ్ కూడా కట్టారండి ఇక్కడ. గత సంవత్సరం అయితే ఫెన్సింగ్ లేదు ఇక్కడ.
ఓకే ఫ్రెండ్స్, రేపు మధ్యాహ్నం అయితే డిసైడ్ చేస్తారండి పందెం ఎప్పుడనేది.